హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా ఈరోజు ఏంటంటే ఇంకా మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు.
హాయ్.
స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళైతే కొంచెం బయట కొద్దిసేపు బిజీ బిజీగా ఆడుకుంటున్నారు. ఇంకా నేనేం చేస్తాను అంటే ఇక్కడ ఈరోజు అయితే ఒక వర్క్ ఉంది, దానికి కొంచెం డిఫరెంట్ అవన్నీ చూపిస్తాను మీకు. Evening routine, నా evening routine ఎలా ఉంటుందో మీతో అయితే షేర్ చేస్తాను. అయితే ఇప్పుడు ఏంటంటే ఇంకా సడన్గా ఒక ఫోన్ వచ్చి ఒక వర్క్, అర్జెంట్ వర్క్ ఉంది రత్న, రేపు మార్నింగ్ 10 కల్లా కావాలని అయితే చెప్పారు. సరే అని చెప్పేసి ఆ శారీ అయితే తీసుకొచ్చారు. ఇంకా దానికి సంబంధించి థ్రెడ్ సెలెక్షన్ అవన్నీ కూడా చేసుకున్నాను. ఎలా ఉంది శారీ ఏంటి, ఇక్కడ ఒక మ్యాజిక్ అంటే అన్నీ సేమ్ కట్ డిఫరెంట్గా ఉంటాయి. అవి ఏంటనేది దీంట్లో అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది శారీ బార్డర్ కలర్లో మనం వర్క్ అయితే చేయాలి. బ్లౌజ్ పీస్ అయితే ఈ కలర్లో వస్తుంది. అయితే ఇక్కడ దాదాపు ఎన్ని కలర్స్ ఉన్నాయో చూపిస్తాను. ఇవన్నీ చూడడానికి అంటే మీకు వీడియోలో కొంచెం దగ్గర దగ్గరగా అలా కనిపిస్తుంది వచ్చుకొని సేమ్గా ఉంటాయి. ఇదైతే 75, ఇదైతే 130-N ఉంది, ఇది వచ్చేసి 130 ఉంది, ఇది వచ్చేసి 130D ఉంది. నా దగ్గర 130DD అన్ని కలర్స్ ఉన్నాయి మ్యాక్సిమం. 117 ఇదైతే. ఇదిగోండి, ఇక్కడ రెండు చూడడానికి ఇది 75, ఇది 75ఏను, కానీ చాలా డిఫరెంట్ అయితే ఉందండి. ఇది వచ్చేసి రాయల్ ఇదైతే జీవి. రెండు కోన్స్ కూడా ఏంటంటే రాయల్ కొంచెం హార్డ్గా ఉంటుంది థ్రెడ్, వేసేటప్పుడు కూడా చాలా బ్రేకేజెస్ అయితే ఉంటాయి. జీవి ఏంటంటే కొంచెం షైన్ తక్కువ ఉంటుంది, ఇంకా స్మూత్గా అయితే వేసుకుంటూ వెళ్తుంది. ఇంకా పెద్ద తలనొప్పులు ఏమైనా ఉన్నాయి ఈ వర్క్లో అంటే ఈ కలర్ సెలెక్షన్సేనండి. నాకైతే నిజంగా చాలా అంటే చాలా తలనొప్పి వచ్చింది. బయటికి వెళ్ళి ఒకసారి, లోపలికి వచ్చి ఒకసారి, మా వారితో ఒకసారి, ఇంకా పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా ఇది ఎలా ఉందో చూడు చూడు అని ఒకటికి 4 సార్లు చెక్ చేసిన తర్వాత అయితే వర్క్ అయితే చేస్తాను. సో ఇంక ఇదైతే దీనికి ఫైనల్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే ఫైనలీ వర్క్ కూడా పెట్టేశాను. హ్యాండ్ పార్ట్ కూడా అవుతుంది. బుటీస్ ఇవన్నీ కూడా సెట్ చేశాను కదా, హ్యాండ్ పార్ట్ కూడా అవుతుంది. evening routine లో అయితే ఖచ్చితంగా టీ అయితే పెడతాను. ఇదిగోండి, ఇంకా టీ కూడా పెట్టేశాను, మా వారికి నాకు సర్వ్ చేసుకుంటాను. ఇంకా evening routine లో అయితే ఖచ్చితంగా టీ తాగుతామండి. మా వారు పని నుంచి వచ్చిన తర్వాత మా వారికి నాకు కలిపి పెట్టేస్తాను. అప్పటికి టైం అయితే 6:30 అలా అవుతుంది. నేను వ్లాగ్ అయితే 5కి స్టార్ట్ చేశాను, కానీ 6:30 అయిపోయింది. ఇంకా వర్క్లో కొంచెం చూపించాను కదా, కొంచెం అయితే డిఫరెంట్ ఉంది. ఇంకా వేరే సిస్టర్ ఉంటే తన దగ్గర కూడా తను కూడా ఎంబ్రాయిడరీ చేస్తుంది. తన దగ్గర వెళ్ళి ఒక థ్రెడ్ అయితే తీసుకొచ్చాను. ఇంకా తర్వాత శారీ మొత్తం ఓపెన్ చేసిన తర్వాత నా దగ్గర ఉన్నదే ఎగ్జాక్ట్ కలర్ అయింది. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా తనది పక్కన పెట్టేసి నా దగ్గర ఉన్న కోన్తోనైతే వర్క్ అయితే చేసేసాను. ఇంకా టీ కూడా పెట్టేసుకొని మా వారికి ఒక గ్లాసు, నాకు ఒక గ్లాస్ అయితే ఇచ్చాము. వీటిలో సగం వరకు కూడా ఉండదండి, ఒక పావు వంతు ఉంటాయి. అయినా కూడా పెద్ద పెద్ద గ్లాసులు అయితే యూజ్ చేస్తాను. ఇంకా రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ చేద్దామని చెప్పేసి ఇడ్లీ కూడా మినపగుళ్ళు అయితే నానబెట్టేశాను. ఇంకా ఈరోజు మా కర్రీ వచ్చేసి మా ఇంట్లో అందరి ఫేవరెట్ ములక్కాయ కర్రీ అండి. ములక్కాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా వెజిటేబుల్స్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఒక పక్క వర్క్ కూడా అయిపోతుంది. టైం వచ్చేసి అరౌండ్ 7:10 అలా అయితే అవుతుంది. ఇంకా ఇవన్నీ కట్ చేసుకొని పిండి మిక్సీ చేసుకొని అన్నీ బ్లాగ్ అయితే షేర్ చేస్తాను. మా పిల్లలు వర్క్ కూడా ఒక పక్కన కంప్లీట్ అయితే చేస్తున్నారు.
ఇంకా పక్కన మా వారు ఇక టీ తాక్కుంటూ తనకేదో వర్క్ ఉంటే ఫోన్లోనే మాట్లాడుకొని చేసుకుంటున్నారు. మా పిల్లలు కూడా హోంవర్క్ రాస్తున్నారు. ఇంకా తర్వాత వాళ్ళు హోంవర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే టీవీ పెట్టుకుని అయితే చూస్తారు. మ్యాక్సిమం ఈవినింగ్ టైంలో కొంచెం సేపు ఆడుకొని తర్వాత ఇంట్లో టీవీనే ఎక్కువ చూస్తూ ఉంటారు. ఈ కట్టర్ అయితే నాకు బాగా యూజ్ అవుతుంది. ఈ వెజిటేబుల్ కట్టరు నేను 500కి తీసుకున్నాను. ఇది ఇంకో దాంతోపాటు మా వారికి ప్యాంట్ షర్ట్ వచ్చింది. లాటరీలోనే వస్తారు కదా ఊర్లోకి, అలా వచ్చినప్పుడైతే తీసుకున్నాను. కానీ ఇలాంటి అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఆనియన్స్ కానీ టమాటాలు కానీ దొండకాయలు అండి, మెయిన్ దొండకాయలు కట్ చేయడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా బిజీగా ఉండి చేయలేము అనుకున్నప్పుడు మాత్రం ఇది బాగా యూజ్ అవుతుంది. నేనేం చేస్తానంటే దొండకాయలకి ముందు వెనక అంటే తల తోకలు కట్ చేసేసి 2 ముక్కలు కట్ చేసి అక్కడ పెడితే మా పిల్లలే చక్కగా ఒక యాక్టివిటీ లాగా చేస్తూ ఉంటారు. ఇంకా దాంట్లో పెట్టి మనం ప్రెస్ చేసామనుకోండి చాలా చిన్న చిన్న ముక్కలుగా అయితే చాప్ అయ్యి అయితే వస్తాయి. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అందరి కిచెన్స్లో కూడా ఉండాల్సినవి. దీనికి అరౌండ్ 10 బ్లేడ్స్ అలా వచ్చాయి. కానీ నేను ఇదొక్క బ్లేడే యూజ్ చేస్తున్నాను. అంటే మనం చిప్స్కి బంగాళదుంపని స్లైస్ చేయడానికి ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. కాకపోతే నేను ఇంకా అవేవి కూడా వాడలేదు. ప్రజెంట్ ఇదొక్కటే వాడుతూ ఉన్నాను. కానీ చాలా బాగా వర్క్ అవుతుంది. కాకపోతే అంటే ఎలా పడితే అలా ఇంకా కొట్టామనుకోండి పాడైపోతుంది తొందరగా. అందుకని చెప్పేసి కొంచెం చూసుకొని అయితే వాడుకోవాలి. అలా ఇంకా కట్ చేసుకుని అంటే మరీ పెద్ద పెద్ద ముక్కలు పెట్టకుండా చిన్న చిన్నవి పెట్టేసుకొని జస్ట్ అలా ప్రెస్ చేసామనుకోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ అయ్యి వస్తాయి. ఇంకా నేను టమాటాలు ఆనియన్ ఇవి రెండు కూడా దీంట్లోనే వేసి కట్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇంకా ఒక బాండీలో ఆయిల్ కూడా తీసేసుకొని ములక్కాయ కూర అయితే చేస్తున్నాను. నేనైతే ఈ ప్రాసెస్‌లో చేస్తానబ్బా! మరి మీరందరూ ఎలా చేస్తారో నాకైతే తెలియదు గానీ, ఫస్ట్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ముక్కలు వేసేసి, దాంట్లో ఉప్పు, పసుపు వేసేసి కొంచెం సేపు అయితే మగ్గనిస్తాను. అప్పుడు మనం ములక్కాయ ముక్క నవిలేటప్పుడు కొంచెం ఉప్పు అవి పడతాయి. బావుంటదనిపిస్తది. చాలా వరకు ఏం చేస్తారంటే అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్‌లో ములక్కాయ ముక్కలు వేస్తారు కదా! నేను మాత్రం ఫస్టే వేస్తాను. నాకు అలా లాస్ట్‌లో వేయడం వల్ల అంటే పచ్చి వాసన, కొంచెం ముక్క కుక్ అయినట్టు అలా అయితే అనిపించదు. అందుకని చెప్పేసి నేను ఫస్టే కొంచెం ఆయిల్‌లో ఫ్రై చేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే ఇంకొద్దిసేపు మూత పెట్టేసుకొని తర్వాత ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు టమాటాలు అవన్నీ వేసుకుంటాను. నేను ప్రతి ఒక్క కూరలో ఈవెన్ అంటే ఫ్రైస్‌లో తప్ప మిగతా అన్ని కూరల్లో కూడా చింతపండు మస్ట్ అండ్ షుడ్‌గా వాడతాను. అంటే బంగాళదుంప టమాటా అని, దోసకాయ టమాటా, ఇలా ములక్కాయ టమాటా, ఇలా ఏ కర్రీ అయినా సరే ఇంకా పులుసు కూరలు అంటే మెయిన్‌గా నేనైతే చింతపండు వాడతాను. ఇటు సైడ్ వాళ్ళు ఏంటంటే కొంచెం చింతపండు తక్కువ వాడుకుంటారు. నేను కొంచెం చింతపండు ఎక్కువే వాడతాను. అంటే పులుసు కూరలు అనుకోండి కొంచెం పుల్ల పుల్లగా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి. మ్యాక్సిమం నా నైట్ రొటీను ఎప్పుడు ఇలాగే ఉంటుందని చెప్పను. ఒక్కొక్క రోజు పప్పు కానీ, సాంబార్ కానీ ఇలాంటివి చేసిన రోజు ఇంకా ఈవినింగ్ రైస్ ఒకటి కడిగి పెట్టేస్తాను. ఇంకా ఆఫ్టర్‌నూన్ ఏదైనా బంగాళదుంప కర్రీ కానీ, ఏదైనా కొంచెం మసాలా కర్రీ టైప్‌లో ఉంటే ఈవినింగ్ చపాతీ కానీ, పూరి కానీ, దోస కానీ ఇలాంటివి ప్రిఫర్ చేస్తాను. చాలా వరకు మేమైతే నైట్లు టిఫిన్‌లే తింటాము. ఎప్పుడో అంటే 10 డేస్‌కి ఒక 3 డేస్ అలాగ మాత్రమే రైస్ తీసుకుంటాము. నేనైతే ఎక్కువగా టిఫిన్సే, మా పిల్లలు కూడా టిఫిన్స్ ఎక్కువ తింటూ ఉంటారు. ఇంకా ఒక పక్కన వర్క్ అయితే కంప్లీట్ అవుతూనే ఉంది. దానికి మధ్య మధ్యలో థ్రెడ్స్ అవి మార్చుతూ ఉండాలి. ఇంకా అవి మార్చుకుంటూ కర్రీ చేసుకుంటూ ఇంకో పక్కన పిల్లల్ని చూసుకుంటూ అయితే ఇంకా పిండి అయితే మిక్సీ చేస్తున్నాను. మేము ఎక్కువగా మినుములే వాడతామండి. ఇంకా నార్మల్గా మా సైడు మినుములు పండిస్తారు. ఇంకా ఆ మినుములే ఒక 50 కేజీలని, 60 కేజీలు టిక్కీ అని అలా తీసుకొచ్చేసుకొని ఒక సగం వరకు అంటే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి అయితే అవి తీసుకుంటాము. ఈసారి ఏంటంటే ఇంకా మావయ్య గారు చనిపోయినప్పుడు కొంచెం ఎక్కువ వాడాను. ఇంట్లో మినప్పప్పు అంటే గారెలు అవి వేస్తూ ఉండాలి కదా, వాటికి ఎక్కువ వాడాను, అయిపోయాయి. ఇంకా మొన్న రిలయన్స్‌కి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు ఒక 3 కేజెస్ వరకు అయితే మినపగుళ్ళు తీసుకొచ్చాను. ఎక్కువగా మినుములతో ఏంటంటే ఇంకా ఇంట్లోనే మాకు తిరగలుంది. ఆ తిరగల్లోనే మా అత్తగారి చేత కానీ, నాకైతే పెద్దగా రాదులే కానీ ఇంకా వాళ్ళతో వాటినైతే ఇసిరేసి ఇంకా మంచిగా చెరుక్కొని ఒక బకెట్లో పెట్టి స్టోర్ చేసుకుని అవే వాడుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే అవి లేవు, అయిపోయాయి. అందుకని చెప్పేసి ఇంకా మినప గుళ్ళు అయితే తెచ్చుకుంటున్నాము. నిజానికి చెప్పాలంటే అసలు ఈ ఇడ్లీలు, దోశలు ఇట్లా దీంతో ఇడ్లీ అయితే అసలు నచ్చట్లేదు మాకు. ఎందుకంటే పొట్టు మినపప్పుతో అలవాటైపోయింది కదా. కొంచెం లైట్గా బ్లాక్ కలర్లో, అంటే బ్లాక్ అంటే మరీ బ్లాక్ కాదు, కొంచెం నేను పొట్టు ఉంచే చేస్తాను కాబట్టి కొంచెం అదే కలర్లో ఉంటాయి. ఇవి మరీ వైట్గా ఉండటం వల్ల మా ఇంట్లో మరీ అంత వైట్గా ఉన్నా కూడా ఇష్టపడట్లేదు. ఇంకా చేసేదేం లేదు, లేనప్పుడు ఏవో ఒకటి అడ్జస్ట్ అవ్వాలి కదా. ఇక ఈ 2 మంత్స్ అడ్జస్ట్ అయితే నెక్స్ట్ 2 మంత్స్ తర్వాత అయితే ఇంకా పంట అయితే వస్తుంది, అప్పుడు తీసుకొస్తారు. ఇంకా అప్పటి వరకు అయితే ఈ తిప్పలైతే తప్పవు. లేదంటే పొట్టు మినపప్పు అయినా తీసుకొచ్చుకొని రెండు కలిపి అయితే యూస్ చేసుకుందాం అనుకుంటున్నాను. కర్రీ కూడా ఇంకా చాలా వరకు ప్రాసెస్ అయితే దగ్గర పడిపోయింది. ఇంకా నేను కొంచెం చింతపండు కూడా నానబెట్టేసుకుంటాను. ఇంకా రైస్ కూడా కడిగి ఒక పక్కన అయితే పెట్టేశాను. ఆఫ్టర్నూన్ మిగిలిన రైస్ ఏదైనా ఉంది అంటే నేను తినేస్తానండి. ఇంకా పిల్లలకి మా వారి వరకు రైస్ అయితే కుక్ చేస్తున్నాను. ఇంకా నైట్ మిగిలిందే అంటే ఆఫ్టర్నూన్ మిగిలిందే. ఇంకా తర్వాత చింతపండు కూడా నానబెట్టేసుకుంటున్నానని చెప్పాను కదా. ప్రతి ఒక్క కర్రీలో నేను చింతపండుని అయితే యూజ్ చేసుకుంటాను. మా పిల్లలు ఈవినింగ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా కోళ్ళు అవి కమ్మేస్తారు, నాతో పనే ఉండదు. ఆ రోజు వాళ్ళు ఇంకా గాలిపటాలు అవి తెచ్చుకొని ఆ బిజీలో ఉండిపోయారు. అందుకని చెప్పేసి వాళ్ళైతే దీని రోజులు పట్టించుకోలేదు. ఇంకా నాకు అప్పుడు గుర్తొచ్చింది, గుర్తు రావడం కాదులేండి, నేను ఇంకా వర్క్ ఇవన్నీ బిజీగా ఉన్నాను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు వచ్చేసి కోళ్ళు అయితే ఇంకా పొదగేస్తున్నా, అంటే నార్మల్గా కప్పి పెడుతున్నాను. చాలా వరకు ఇలా పిల్లలున్న కోళ్ళు ఏంటంటే ఎటు వెళ్ళవు, ఎక్కడున్నా ఆ టైంకి అయితే ఇంటికి వచ్చి చేరతాయి. కోళ్ళు కూడా కమ్మేసి వచ్చాను. ఇంకా తర్వాత అయితే ఒక పక్కన రైస్ కర్రీ కూడా అవుతూ ఉంది కదా, ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకులే అని చెప్పేసి ఇంట్లో ఇంకా డిషెస్ అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. మ్యాక్సిమం నా నైట్ రొటీను చాలా చాలా బిజీగా అయితే ఉంటుంది. చాలా బిజీగా ఉంటుంది అంటే నేను ఇంకా 4-4:30 నుంచి నా వర్క్ను స్టార్ట్ చేశాను అనుకోండి, అంత బిజీగా ఉండకపోవచ్చు మేబీ. కాకపోతే నేను ఆ టైంలో ఏం చేస్తానంటే embroidery work సంబంధించిన ఏమైనా థ్రెడ్ కటింగ్ కానీ కొంచెం స్టిక్కింగ్ అది అలాంటివి పెట్టుకుంటాను. ఆ టైంలో మా తోటికోడలు వాళ్ళు వీళ్ళందరూ కూర్చుంటారు కదా, ఇంకా మాటలు చెప్పుకుంటూ అవైతే స్టిక్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఆ పని ఉంది కాబట్టి ఈ పనిని డిలే చేస్తాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నైట్ టైమ్స్ ఎక్కువగా డిన్నరు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా డిషెస్ అన్నీ క్లీన్ చేసుకుంటూ లైవ్ అయితే పెడుతున్నాను. లైవ్ పెట్టేసి ఇంకా అప్పుడు కూడా అంటే మిషన్ మీద మనం ఎంత వర్క్ చేస్తామో అంతకి డబల్ వర్క్ మిషన్ నుంచి తీసిన తర్వాత అయితే ఉంటుందండి ఖచ్చితంగా. ఇంకా నేను అందుకని చెప్పేసి ఇంక నైట్ టైమ్స్ అయితే ఎక్కువ పెట్టుకుంటాను. ఇక్కడ వర్క్ కూడా చూసారు కదా, ఆ రోజైతే 11:30 వరకు లైవ్ చేసుకుంటా వర్క్ చేసుకుంటూ అయితే కూర్చున్నాను. ఇంకా చూసారు కదా వర్క్ చూపిస్తున్నాను. వర్క్ అంటే దాని మీద వైట్ కలర్ కూడా వేసింది, కాకపోతే మీకు కనిపించట్లేదు. మొత్తం యూనిఫామ్ లాగా ఒకే కలర్ వేసావా ఏంటి రత్న అని మీరు అనుకోవచ్చు. అంటే మనకి వేరే ఏదైనా కలర్ పెట్టామనుకోండి దాని మీద కనిపించదు. మనకి వాళ్ళు వర్క్ చేయించుకునేదే మంచిగా కనిపించాలని కదా. కొంతమంది ఏంటంటే సెల్ఫ్ కలర్తో కూడా చేయమంటారు, కొంతమంది ఏంటంటే అలా ఇష్టపడరు. ఇంకా రెండు హ్యాండ్స్ కూడా అయిపోయాయి. ఇంకా ఈ తర్వాత అయితే ఇంకా రైసు ఇవన్నీ కూడా కుక్ అయిపోయాయి. మా వారు అప్పటికి వెయిట్ చేస్తూ ఉన్నారు. తనకి హెల్త్ బాగుండట్లేదు, అంటే కొంచెం ఫీవర్ అలా అయితే వస్తూ ఉంది. ఇంకా పెందలాడే తినేయాలని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయితే కుక్ చేస్తున్నాను. అప్పటికి 7:45, 8:10 అలా అయితే అవుతుంది. నాకు ఎగ్జాక్ట్గా టైం అయితే గుర్తులేదు, కానీ ఇంకా దాంట్లో కావాల్సిన కారము, ఉప్పు కొంచెం తగ్గినట్టుంది, ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. మ్యాక్సిమం ఎవరి రొటీన్ అయినా సరే ఈవినింగ్ అనేది ఇలాగే ఉంటుంది కదా. పిండి మిక్సీ వేసుకోవడం అని, ఇంట్లో ఏదైనా కర్రీ చేసుకోవడం అని, టిఫిన్స్ ప్రిపరేషన్ కానీ ఇలా ఉంటాయి కదా. నాకేంటంటే కొంచెం డిఫరెంట్. ఇంకా నేను కొంచెం కోళ్ళు, ఈ వర్క్, ఇవన్నీ అన్ని రంగాల్లో మనం ఉన్నాం కాబట్టి నా రొటీన్ అనేది కొంచెం బిజీ బిజీగానే ఉంటుంది. ఏదైనా హెల్త్ బాగాలేదు అన్న రోజు మాత్రం ఇంకా మా ఇల్లు చూడాలి ఎంత గందరగోళంగా ఉంటుందంటే, ఏదైనా ఒక గ్లాస్ అక్కడ పెట్టామంటే మళ్ళీ నేను వచ్చి తీసేంత వరకు కూడా ఆ గ్లాస్ అక్కడే ఉంటుంది, ఎవరు తీసేవాళ్ళు ఉండరు. ఎప్పుడైనా మా అమ్మ వస్తేనే అండి నేను రెస్ట్ తీసుకునేది. ఇంకా రెస్ట్ అంటే ఎవరైనా అంతేలేండి, పేరెంట్స్ వస్తేనో లేదంటే మనం పేరెంట్స్ ఇంటికి వెళ్తేనో మనకి రెస్ట్ అనేది దొరుకుతూ ఉంటుంది కదా. ఇంకా అందరికీ కూడా రైస్ అయితే వడ్డిస్తున్నాను. ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే పప్పు చేశాను. ఇంకా ఆ పప్పు నేను వేసేసుకొని మా వాళ్ళందరికీ కూడా ములక్కాయ కర్రీ అలాగే వేడి వేడి రైస్తో అయితే వడ్డించేసాను. నా ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా బిజీ బిజీగా అవుతూ ఉంటుందండి. మీలో ఎంతమందికి ఇలాంటి బిజీ రొటీన్స్ ఉంటాయో కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా సంక్రాంతి హాలిడేస్ కూడా వచ్చాయి కదా, ఎవరెవరు మీ ఇళ్ళకి వెళ్ళారు లేదు అనేది కూడా కామెంట్ చేయండి. నేను వెళ్తానో లేదా అనేది కూడా తెలీదు నాకైతే. ఎందుకంటే ఇంకా చెప్పాను కదా మా వారికి బాగుండలేదని చెప్పేసి, మళ్ళీ మనం వెళ్ళామనుకోండి వాళ్ళు బాగోనప్పుడు వదిలిపెట్టి వెళ్ళడం అంత కరెక్ట్ కాదు కదా. తనకి కొంచెం ఈ 2-3 రోజుల్లో హెల్త్ సెట్ అయితే పండగ రోజుకైనా సరే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికైతే ట్రై చేస్తాను. ఇంకా తర్వాత తిన్న తర్వాత మా వంటగది పరిస్థితి అయితే ఇది. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటూ లైవ్ అయితే పెట్టాను. ఇంకా నెక్స్ట్ డేకి అయితే ఆ రోజు నైటే వర్క్ అంతా కంప్లీట్ చేసేసి పడుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే అయితే నెక్స్ట్ డే 10 ఆ టైంకి అయితే ఇంకా ఇవన్నీ కూడా థ్రెడ్ కట్ చేసి కొంత వర్క్ అయితే చేశాను. మీరే ఎవరికైనా మన వర్క్స్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ నేను ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే అవ్వండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ అయితే చేయండి. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వస్తాను. ఉంటాను.